హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మనం మనీ సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక టెన్ థౌజండ్ రూపీస్ ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో సేవింగ్స్ చేసుకోవాలి, ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేయాలి, అంటే ఎంత అమౌంట్తో సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలనేది అయితే మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక మన టార్గెట్ వచ్చేసి టెన్ థౌజండ్ రూపీస్ కాబట్టి ఈ టెన్ థౌజండ్ రూపీస్ త్రీ వేస్లో అయితే సేవింగ్స్ అనేది అయితే ఎలా చేసుకోవాలి అనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక త్రీ మంత్స్లో సేవింగ్స్ చేసుకోవాలి అంటే ఎన్ని రోజులు చేసుకోవాలి, ఎంత అమౌంట్తో సేవింగ్స్ స్టార్ట్ చేయాలి అన్నది కూడా మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా మనం సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడు అయితే ఫస్ట్ ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. ఇంకా అంతేకాకుండా ఈ సేవింగ్స్ వచ్చేసి కేవలం వారానికి ఒకసారి మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. ఎందుకంటే వారానికి ఒకరోజు మాత్రం మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందని అయితే నేను ఈరోజు వీడియో అయితే టెన్ థౌజండ్ రూపీస్ సేవింగ్స్ గురించి అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక మనం త్రీ మంత్స్ సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి ఈ త్రీ మంత్స్ అంటే టెన్ థౌజండ్ రూపీస్ త్రీ మంత్స్లో ఎలా సేవ్ చేయాలి, ఓకేనా. ఇక ఈ త్రీ మంత్స్లో ఎలా సేవ్ చేయాలి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. ఇక ఒక నెలకి నాలుగు వారాలు కాబట్టి ఈ నాలుగు వారాల్లో కూడా మనం ఎంత అమౌంట్తో సేవింగ్స్ చేయాలి, ఓకేనా. ఇక three months into four weeks అనమాట. అంటే మనకు మూడు నెలలు అంటే మనం నెలకైతే నాలుగు వారాలు కాబట్టి మూడు నెలలు సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి మూడు నెలలు ఇంటూ నాలుగు వారాలు అనమాట. అంటే టోటల్గా మనం పన్నెండు వారాలు అయితే మనం మనీ సేవింగ్స్ చేస్తూ ఈ మూడు నెలల్లో ఖచ్చితంగా పదివేల రూపాయలు అయితే పొదుపు చేయొచ్చండి. ఇక వారానికి వచ్చేసి ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అయితే సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా మూడు నెలల్లో అంటే పన్నెండు వారాల లోపు అయితే పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ చేయొచ్చు. ఇక వారానికి ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అంటే ఎనిమిది వందల ముప్పై ఐదు ఇంటూ పన్నెండు వారాలు అనమాట. అంటే పదివేల ఇరవై రూపాయలు అయితే వస్తుందండి. ఇక ఈజీగా ఎవరైనా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా వారానికి ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు సేవింగ్స్ చేసి పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ సెకండ్ వచ్చేసి సిక్స్ మంత్స్లో ఏ విధంగా చేసుకోవాలి అన్నది. ఒకవేళ మేము వారానికి ఎనిమిది వందల రూపాయలు కట్టుకోలేము అంటే సేవింగ్స్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఇంకొక ఆప్షన్ అనమాట. ఇక ఆరు నెలల్లో ఏ విధంగా పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ చేయాలి అన్నది. ఇక మనకి ఒక నెలకు వచ్చేసి నాలుగు వారాలు కాబట్టి ఇక మనం ఇక ఆరు నెలలు అనుకుంటున్నాం కాబట్టి ఆరు నెలలు ఇంటూ నాలుగు వారాలు అనమాట. అంటే ఒక నెలకు వచ్చేసి నాలుగు వారాలు కాబట్టి ఆ విధంగా మనం సేవింగ్స్ చేసుకున్నామంటే టోటల్గా ట్వంటీ ఫోర్ వీక్స్కి అయితే సేవింగ్స్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక ఈ ట్వంటీ ఫోర్ వీక్స్ కూడా ప్రతి వారం అంటే ప్రతి వారానికి ఒకసారి వచ్చేసి నాలుగు వందల పదిహేడు రూపాయలు అయితే సేవింగ్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇంకా నాలుగు వందలు అయితే ఈజీగా సేవింగ్స్ చేయొచ్చు కదండి. ఇందాక మనం మూడు నెలల్లో పదివేల రూపాయలు సేవింగ్స్ చేయాలి అనుకుంటే ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అయితే సేవింగ్స్ చేసాం కాబట్టి ఇప్పుడు ఆరు నెలలు అనుకున్నాం. ఆరు నెలలు అంటే అమౌంట్ తగ్గుతుంది, వారాలు పెరుగుతాయి, అదేవిధంగా నెలలు కూడా పెరుగుతాయి. ఓన్లీ వారానికి ఒక రోజు అనుకున్నాం కాబట్టి ఇక ఈ విధంగా అయితే వారానికి వచ్చేసి నాలుగు వందల పదిహేడు రూపాయలు అయితే సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక నాలుగు వందల పదిహేడు రూపాయలు సేవింగ్స్ చేసాము అంటే ఒక వారానికి వచ్చేసి నాలుగు వందల పదిహేడు ఇంటూ ఇరవై నాలుగు వారాలు అనమాట. అంటే పదివేల ఎనిమిది రూపాయలు అయితే మనం వారానికి నాలుగు వందల పదిహేడు రూపాయలు సేవింగ్స్ చేస్తూ ఇక ఇరవై నాలుగు వారాలు అంటే ఆరు నెలల్లో అయితే మనం పొదుపు చేసిన అమౌంట్ వచ్చేసి పదివేల ఎనిమిది రూపాయలు అనమాట. ఇక ఈ విధంగా కూడా మనం మన వీల్ని పట్టు అయితే వారానికి ఓన్లీ నాలుగు వందల పదిహేడు రూపాయలు అయితే పక్కన పెడుతూ ఇక ఆరు నెలల్లో అయితే పదివేల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ రెండు కూడా చేయలేము, మాకు చాలా తక్కువ ఇన్కమ్ ఉంటుంది, మాకు వన్ ఇయర్ ఆప్షన్ ఉంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇక ఆ వన్ ఇయర్లో కూడా మనం పదివేల రూపాయలు ఎలా సేవింగ్స్ చేయాలి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. ఇక సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి ఈ పన్నెండు నెలలు అంటే ఒక నెలకి నాలుగు వారాలు కాబట్టి అంటే ఒక సంవత్సరంకి వచ్చేసి అయితే నలభై ఎనిమిది వారాలు అయితే అవుతాయి కదా. ఇంకా ఈ నలభై ఎనిమిది వారాలు కూడా ఎంత అమౌంట్ సేవింగ్స్ చేయాలనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక ఒక సంవత్సరం కూడా చేసుకోవచ్చండి, కాకపోతే మన ఇన్కమ్ని బట్టి మన ఖర్చుల్ని బట్టి అయితే ఉంటాయి. ఇక ఇది చాలా లేట్ అవుతుంది, కాకపోతే లేట్ అంటే మనం మూడు నెలల్లో ఈజీగా సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు పదివేల రూపాయలు అయితే. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే అంత అమౌంట్ ఉండకపోవచ్చు, లేదు అంటే ఇప్పటి వరకు మేము సేవింగ్స్ చేయలేదు, చిన్నగా చాలా తక్కువ అమౌంట్తో సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నాము అనేసి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకైతే ఈ వన్ ఇయర్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే పెద్ద అమౌంట్ అయితే కాదు, ఒక సంవత్సరంకి నలభై ఎనిమిది వారాలు కాబట్టి అంటే ఒక వారానికి వచ్చేసి రెండు వందల తొమ్మిది రూపాయలు అయితే సేవింగ్స్ చేసాము అంటే రెండు వందల తొమ్మిది రూపాయలు ఇంటూ నలభై ఎనిమిది వారాలు అనమాట. అంటే మనం సంవత్సరం లోపు పదివేల ముప్పై రెండు రూపాయలు అయితే ఈజీగా సేవింగ్స్ చేసాం. ఖచ్చితంగా ఇదే అమౌంట్తో సేవింగ్స్ చేసాము అంటే వన్ ఇయర్లో అయితే పదివేల ముప్పై రెండు రూపాయలు అయితే సేవింగ్స్ చేస్తామండి. చూసారు కదండి టెన్ థౌజండ్ రూపీస్ మూడు విధాలుగా ఏ విధంగా సేవింగ్స్ చేయాలన్నది. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.